Where you I will be.
Hi అండి అందరికీ అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు శనగలతోటి దోశ చేస్తున్నానండి. రెండు కప్పుల శనగలు నానబెట్టాను. అందులో ఒక కప్పు ఉప్మా రవ్వ వేస్తున్నానండి. ఉప్మా రవ్వ అంటే సుజీ రవ్వ అంటారు కదా, అదే బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఆ రవ్వ ఒక కప్పు వేశాను. రెండు కప్పులంతా శనగలు వేశానండి. అంటే రెండు కప్పులు శనగలు నానబెట్టాను. నానబెట్టిన తర్వాత అవి డబల్ అవుతాయి కదా, రెండు కప్పులు నానబెట్టాను అనమాట శనగలు. రెండు కప్పుల శనగలకి ఒక కప్పు రవ్వ వేసాను అనమాట. ఉప్పు కూడా వేసేసి మిక్సీ పట్టేసాను. కొంచెం వాటర్ వేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసాను. ఒక పది నిమిషాలు అయితే నానాలండి, పిండి బాగుంటుంది అనమాట. అందుకని పక్కన పెట్టేసి అందులోకి టమాటా చట్నీ చేస్తున్నానండి. అంటే పచ్చిమిరకాయలతోటి చేస్తున్నాను అనమాట. కొంచెం పొట్టు మినప్పప్పు వేసాను, కొంచెం జీలకర్ర వేసాను. ఇవి రెండు ఫ్రై చేస్తున్నాను. బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువే వేసానండి. ఎందుకంటే పచ్చిమిర్చి కూడా ఫ్రై అవ్వాలి, అలాగే అందులో టమాటాలు కొత్తిమీర ఫ్రై అవ్వాలన్నమాట. టమాటాలు తక్కువ వేసి కొత్తిమీర కొంచెం ఎక్కువ వేస్తున్నాను. పచ్చిమిర్చి రుచికి సరిపడా వేస్ వేసానండి. అంటే మీరు కారం ఎక్కువ తిన్నా తక్కువ తిన్నా చూసి వేసుకోవాలి కదండి. మేమైతే సమానంగా తింటాం, మరీ ఎక్కువ కారం ఏం తినమన్నమాట, కొంచెం తక్కువే తింటామండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొత్తిమీర వేసేస్తున్నాను. అలాగే టమాటాలు కూడా ఒక మూడు టమాటాలు కట్ చేసి పక్కకు పెట్టానండి. మరీ మెత్తటి టమాటాలు కాకుండా కొంచెం గట్టి టమాటాలు అయితే ఈ చట్నీకి చాలా బాగుంటుందండి. కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. మరీ పచ్చిగా అంటే మరీ గట్టి గట్టిగా అంటే పచ్చిగా కాదు, గ్రీన్గా కాదు, కొంచెం మరీ పండిపోకుండా ఉండేలాంటివి అయితే బాగుంటాయి అని చెప్తున్నాను అనమాట. ఇలా గట్టిగా ఉండాలన్నమాట. ఎక్కువ పండిపోలేదు, కాస్త ఎరుపొచ్చినాయి అన్నమాట. కానీ గట్టి గట్టిగా ఉన్నాయి టమాటాలు. ఇవన్నీ మగ్గాలండి బాగా. ఇందులోనే కొంచెం ఒక నిమ్మకాయ అంత చింతపండు రసం కూడా తీసేసి ఇందులో వేస్తే మాడకుండా మగ్గుతాయి అన్నమాట. ఇవన్నీ చక్కగా మాడకుండా మగ్గుతాయి. మూత పెట్టేశాను కదా, చూస్తున్నాను ఒకసారి తీసి, ఇంకా వాటర్ ఉంది అందులో. టమాటా ముక్క కూడా బాగా మెత్తబడాలి. ఇంకొకసారి మూత పెడతాను. మధ్యలో చూద్దామని చూశాను అనమాట. ఇదిగోనండి, ఇంకా మగ్గిపోయింది, చాలా దగ్గరికి అయిపోయింది అనమాట. ఇంకొకసారి మిక్సీలో వేసేసుకోవటమే. కొంచెం చల్లగా అవ్వాలండి ఇదంతా. చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసుకుంటే మాత్రం బాగుంటుంది. వేడివేడిగా మిక్సీలో వేయకూడదు. ఇదిగోనండి చల్లగా అయిపోయింది. ఇంకా చిన్న జార్లో వేస్తున్నాను.
చిన్న జార్లో యాడ్ చేసేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టేసామంటే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసాను. మరి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టలేదండి, చక్కగా ఇలాగ కొంచెం బరగ్గా పట్టాను అనమాట. అందులోకి తాలింపు చేశాను అనమాట. కరివేపాకు, ఎండుమిరగాయలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు అనమాట. ఆ మినప్పప్పు అలా తాగులుతూ ఉంటుంటే మనకి ఆ చట్నీలో బాగుంటుంది అనమాట. మామూలుగా ఈ చట్నీ అంటే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. రైస్లో కూడా తినొచ్చు అనమాట. ఒక్క చుక్క నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో రైస్లో తిన్నామంటే భలే కమ్మగా ఉంటుంది. ఇంకా పెనం అయితే పెట్టేశానండి. కొంచెం ఆయిల్ వేసి రబ్ చేస్తాను. అలా ఒక ఐదు నిమిషాలు రబ్ చేసుకుంటే దోశలు భలే వస్తాయండి. కొత్త పెనమేనండి ఇది. కొంచెం ఒక ఐదు నిమిషాలు రబ్ చేస్తున్నాను అంటే శుభ్రం కడిగేసి సీజనింగ్ చేసిన పెనమేను. మీకు ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇలాగే ఒక ఐదు నిమిషాలు రబ్ చేసుకోవాలండి. పెనము చల్లగా ఉంటే దోశ వేసామనుకోండి అంటుకుపోయిద్ది అనమాట. పెనం వేడిగా ఉండాలి. అది మీరు ఒక చుక్క నీళ్ళు ఇలా జల్లారనుకోండి మీకు తెలుస్తుంది, ఆ పెనం వేడెక్కింది పర్వాలేదు అని. అలాంటప్పుడు దోశ వేసుకోవాలన్నమాట. ఇది శనగల దోశ కదండి, అందుకే ఇలా ఉందన్నమాట. మరీ పల్చగా రావాలంటే కష్టం అన్నమాట. ఇంకా మెత్తగా పేస్ట్ లాగా అవ్వాలి. అప్పటికి బాగానే మిక్సీ పట్టాను. దాని మీద ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా బాగుంటుంది. అందులోనే అల్లం చట్నీ అండి. దాని మీద కొంచెం అల్లం చట్నీ వేసి దోశ మీద టేస్ట్ బాగుంటుంది అన్నమాట అల్లం చట్నీ వేసుకుంటే. అదే గిన్నెతో తీసుకొచ్చాను. అల్లం చట్నీ ఏంటంటే ఇది రెండు మూడు రోజులు నిలవ ఉంటుందండి. అప్పటికప్పుడు చేసినా కూడా రెండు మూడు రోజులు అయితే ఉంటుంది, ఏం పాడవ్వదు. అంటే నిలవ పచ్చడి ఏం కాదండి ఇది, నిలవ పచ్చడి ఏం కాదు. ఉప్మా ఆల్రెడీ చేశానండి నేను, ఉప్మా ఉంది రెడీగా. ఇప్పుడు దీనికోసం ప్రత్యేకంగా చేయలేదు, అందుకని ఉప్మా వేసి చేస్తున్నాను అనమాట. ఉప్మా కూడా వేసేసుకొని ఇలాగ ఇంకా మడత పెట్టి తీసేసుకోవటమేనండి. దోశ ఇంకా పక్కన పెట్టేసుకోవటం. బాగా ఎర్రగా కాలితే దోశ భలే ఉంటుంది అనమాట టేస్టు. చూసారా, బాగా ఫ్రై అయిందండి. స్టాండ్కి కెమెరా పెడుతుంటే ఇలా ఊగుతుందనమాట. ఇలాగా కరకరలాడుతూ వచ్చిందండి, భలే ఉంది అసలు. ఇంకొకటి ప్లెయిన్ దోశ చేద్దామండి. ప్లెయిన్ దోశ కూడా చేస్తాను. కొంచెం ఇలా రుద్దేసుకోవాలండి చక్కగా నీట్గా. ఇలాగా పెనం రుద్దేసుకొని కొంచెం తక్కువ వేస్తానండి ఈసారి పిండి. ఇందాక పిండి కొంచెం ఎక్కువ పడిందనమాట, మరీ లావుగా వచ్చినట్టు అనిపించింది దోశ. ఇది శనగలు కదండి, అందువలన ఇలా పొరలు పొరలుగా వస్తుందన్నమాట. కొంచెం మామూలు పిండి కాదు కదా ఇది. ఇందులో కొంచెం తినే సోడా కూడా యాడ్ చేశానండి.
కొంచెం తినే సోడా యాడ్ చేశాను అనమాట. మామూలు ఉప్పుతో పాటు కొంచెం అది కూడా వేసాను. ఒక పది నిమిషాలు అయితే నానబెట్టానండి. కొంచెం నానితే బాగా వస్తాయి అన్నమాట, భలే వస్తాయి, చక్కగా అంటుకోకుండా వస్తాయన్నమాట. ఇదిగో ఇలాగా కరకరలాడుతూ వచ్చిందండి ప్లెయిన్ దోశ. ఇందాక దాని మీద మనం ఉప్మా పెట్టాం కదండి, అందుకని అది కొంచెం మెత్తగా ఉంది. కాలిపోతు కాలిపోతుందన్నమాట. ఇంక ఇదైతే ప్లే ప్లేట్లోకి తీసేసాను. ఇది కొత్తిమీర చట్నీ అనమాట. కొత్తిమీర టమాటా వేసి చేశాను కదా, బాగుంటుందండి ఇలాంటి దోశలకి కమ్మగా ఉంటుందన్నమాట. కొబ్బరి చట్నీ అయినా బాగుంటుందండి. బాయ్ అండి, ఉంటానండి.